ఖాళీ ఖాళీ ఖాళీగానే ఉన్నా.
నేను గత 16 సంవత్సరాల నుంచి ఉప్పుగల్లు గ్రామంలోనే కిరాయి ఉంటున్నాను. నేను బీజేపీ కార్యకర్తను. ఏదేమైనప్పటికీ నేను ఈ ఇందిరమ్మ ఇండ్లకు అర్హుణ్ణి. నా పేరు కూడా లిస్టులో ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు పేరు చదివినప్పుడు నా పేరున్నది, నాకు వస్తా అనే నమ్మకం కూడా ఉన్నది. మరి నేను బీజేపీ కార్యకర్తనని నాకు ఆ పేరు లేకుండా చేయడం కరెక్ట్ కాదని మా సభ్యులను కూడా అడిగాను. అడిగితే నువ్వు ఎస్పెషల్లీ నీకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది కానీ నువ్వు బీజేపీ కార్యకర్తను అనే చెప్పడం జరిగింది. వాళ్ళకి ఫోన్ చేసి అడిగిన కమిటీ సభ్యులకు, కార్యదర్శిని కూడా అడిగితే నేనేం చేయలేని పరిస్థితి, నాకు కూడా తెలియదని చెప్పిండు. ఇక్కడ జరుగుతలే అని చెప్పేసి ఎంపీడీఓ గారి దగ్గర పోయినా, ఎంపీడీఓ గారు కూడా నాకు సంబంధం లేదన్నాడు. మళ్ళా తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి పోయినా ఆయన నాకు ఏం తెలియదు అని అన్నాడు. తర్వాత కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇక ఇది నేను వాళ్ళని కలిస్తే ఆ సంబంధిత అధికారిని దగ్గరికి పోతే ఆయన రాసిండు, మళ్ళీ ఆయన కూడా ఎంపీడీఓ గారికే పంపిండు. ఇట్లా 2-3 సార్లు ఆడనే తిరగడం జరిగింది ఆఫీసర్ల చుట్టే. మరి ఆఫీసర్ల వల్ల అయితలేదట పని. మరి నిజమైన లబ్ధిదారులను ఎవరు గుర్తించాలి? ఈ డిమాండ్ నేను ఒక్కనే లేను, నాతో పాటు ఇంకో 20-30 మంది నిజమైన లబ్ధిదారులు ఉన్నారు ఉప్పుగల్లు గ్రామంలో. వచ్చిన 48 ఇళ్లలో నిజమైన లబ్ధిదారులకు అందాలని నా యొక్క డిమాండు. లేకపోతే లేని ఎడల కంపల్సరీ గ్రామ పంచాయతీ ముందు ధర్నా చేస్తా. 23వ తారీఖు వరకు ఇది క్లియర్ కాకపోతే ఇక్కడనే వంట వార్పు కార్యక్రమం చేస్తా. లేకుంటే మీరు ఎంత దూరమైనా పోవడానికైనా నేను సిద్ధమే అని కూడా ఈ సభంగా మీకు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ లబ్ధిదారులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ కంపల్సరీ నడవండి, నడవాలి మనం.
నువ్వు కూడా మాట్లాడు. మాది ఉప్పుగల్లు గ్రామం. గత 3 రోజుల నుండి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు అని చెప్పిన ఒక లిస్టు వాట్సాప్లో తిరుగుతూ ఉన్నది. ఆ లిస్టులో చూసినట్టయితే అర్హులకు కాకుండా భూమి ఇండ్లున్న వారి పేరు మీదనే కొంతమందికి ఇండ్లు వచ్చినట్టుగా పేరు జరుగుతూ ఉన్నది. మేము ఈరోజు పంచాయత్ సెక్రటరీ గారి దగ్గరకు వచ్చి ఏం సార్ మరి కమిటీకి సంబంధించి ఎవరు సెలెక్ట్ చేసినారంటే నాకు తెలియదు, ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుండి నాకు ఈ లిస్ట్ వచ్చింది అని చెప్తున్నారు. ఇందిరమ్మ కమిటీకి కన్వీనర్గా పంచాయత్ సెక్రటరీ గారు ఉంటారు. మరి ఆయనకు తెలియకుండా ఇందిరమ్మ కమిటీ అని మా ఉప్పుగల్లో ఇందిరమ్మ కమిటీ చేసుకుని గ్రామ పంచాయతీ ఆవరణలో కాకుండా వారి వ్యక్తిగత ఆవరణలో ఇండ్లను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
తక్షణమే ఈ సెలెక్ట్ చేసినటువంటి ఇళ్లను రద్దు చేసి నిజమైన లబ్ధిదారులని గుర్తించి అధికారులు వెంటనే ఉప్పుగల్లు గ్రామానికి వచ్చి మీరు గతంలో ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది, ఎవరికి ఇల్లు ఉన్నది ఎవరికి ఇల్లు లేదు అని గతంలో ఎంక్వైరీ చేసుకోవడం జరిగింది. ఆ లిస్టు ప్రకారంగా చూసుకొని ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారికే ఇల్లు కేటాయించాలనే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఇదేంటని ఇందిరమ్మ కమిటీ సభ్యులతో మాట్లాడితే నువ్వు బీజేపీ పార్టీ కాబట్టి నీకు ఇల్లు ఇయ్యము, నువ్వు టీఆర్ఎస్ పార్టీ కాబట్టి నీకు ఇల్లు ఇయ్యము అని లోపల ఏదో మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉన్నది. మేము ఉప్పుగల్లు గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మేము ఒక్క విషయం చెప్పదలుచుకున్నాము. ఈరోజు మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పుకునేటువంటి ఇల్లు ఇది కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి 1,20,000 రూపాయలు ఇస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వము 3,75,000 ఇస్తూ ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఇళ్లల్లో మరి మీ వాటా ఏమైనా పార్టీలు గుర్తిస్తాడా? కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కరువు పని ఇస్తాడు, ఈ పార్టీ అని గుర్తిస్తాడా? కిసాన్ పైసలు, కిసాన్ సమ్మాన్ నిధి ఏ పార్టీ అని సూచిస్తాడు? మోడీ గారు నెలకు 5 కిలోల కంట్రోల్ బియ్యం ఇస్తాడు అందరికీ, ఏ పార్టీ అని సూచిస్తారు? ఉప్పుగల్లు గ్రామంలో ఇంతవరకు పార్టీలు అనేవి ఏ సంభాషణ రాలేదు, పార్టీల పరంగా ఏ విధంగా విద్వేషాలు లేవు. కాబట్టి తక్షణమే ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కూర్చొని ఈ సెక్రటరీ గారు కన్వీనర్ అధ్యక్షంలో గ్రామసభ ఏర్పాటు చేసి ఈ ఎవరైతే అనర్హులకు ఇండ్లు ఇచ్చిల్లో వాళ్ళని తీసేసి అర్హులైనటువంటి పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు దీక్ష చేయడం జరిగింది.